Hi hello welcome to my channel friends. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నేను పొద్దున్న లేచిన వెంటనే పైన చూస్తే మొత్తం మంచుతో కప్పబడి ఫ్రెండ్స్. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న జె జెండా కట్ట ఫ్రెండ్స్. దీన్ని ముస్లిమ్స్ భాషలో మహబూబ్ అని అంటారు ఫ్రెండ్స్. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఫ్రెండ్స్. స్ట్రక్చర్ బాగుందని వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇది మా మామయ్య వాళ్ళ పొలంలో ఇది డిప్పింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఈ పైపులకు కానొచ్చే బ్లూ టీ ఫ్రెండ్స్. అక్కడ ఉండేది బ్లాక్ బ్లాక్ దాంతో నుంచి డిప్పింగ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది మా మామయ్య ఈ వెనకాల పొలంలో ఉండే కొబ్బరి తోట ఫ్రెండ్స్. బాగుందని ఒకసారి వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్. లోపల ఎలా ఉందో చూపిస్తాను రండి ఫ్రెండ్స్. మొత్తం ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు చీకటిగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కింద చెట్టు. ఇక్కడ కూడా అక్కడక్కడ అదే డిప్పింగ్ అనేది వేశారు ఫ్రెండ్స్. మొత్తం చెట్లు ఫ్రెండ్స్. ఇది మూడో కాపు అనుకుంటా ఫ్రెండ్స్. ఇది ఇది నైట్ వ్యూ ఫ్రెండ్స్. మా మామయ్య డిప్పింగ్ పొలంలో అక్కడ అక్కడ వెనకాల ఉంది ఫ్రెండ్స్ డిప్పింగ్. ఇది ఫ్రెండ్స్ డిప్పింగ్. ఈ ఈ బ్లాక్ పైప్స్ పొద్దున కానొచ్చే పైప్స్కి అటాచింగ్ ఫ్రెండ్స్. చాలా దూరం ఫ్రెండ్స్. ఇది పెట్టే లోపల ఏళ్ళు వేలు పోయినాయి ఫ్రెండ్స్. ఏందో ఊరుకుంటాను, చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా వచ్చింటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇద్దరు ఫ్రెండ్స్ ఈ పైప్కి అటాచ్ ఫ్రెండ్స్. ఈ పైప్కి నేను ఈ పొద్దున్న ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. Stay tuned, bye.